శిశువు పుట్టిన వెంటనే నేరుగా ఆకాశంలోకి ఎగిరిపోయింది. నర్సు ఆశ్చర్యపోయింది, కానీ తల్లి చాలా సంతోషించింది. తల్లి శిశువును కిందకు లాగి తన బిడ్డ ఒక దేవదూత అని నమ్మింది. కానీ అమ్మమ్మ వెంటనే నర్సును తోడుగు కత్తిరించమని చెప్పి శిశువును ఒడిలోకి తీసుకుని త్వరగా ఇంటికి తిరిగి వచ్చింది. ఆమె తన మనవడిని పుట్టిన వెంటనే ప్రయోగాల కోసం తీసుకెళ్లడం ఇష్టం లేదు. కానీ మరుసటి రోజు ఆమె లేచినప్పుడు శిశువు అదృశ్యమైనట్లు గమనించింది. ఇటు అటు వెతికిన తర్వాత శిశువు పైకప్పు మీద నిద్రిస్తున్నట్లు కనుగొన్నది. వృద్ధ మహిళ వెంటనే శిశువుని కిందకు దించింది. శిశువుకు మరింత సౌకర్యవంతమైన పడక ఇవ్వడానికి వారు ఒక దుప్పటిని పైకప్పుకు అంటించారు. తద్వారా శిశువు పైకి ఎగిరినా దుప్పటి దొరుకుతుంది. వారి సంరక్షణలో శిశువు పెరిగి బాలుడయ్యాడు. అతను ప్రతిరోజు బాట్మన్ను చూసేవాడు మరియు ఒక రోజు ప్రపంచాన్ని రక్షించాలని కలలు కనేవాడు. కానీ వాస్తవం ఏమిటంటే అతని అమ్మమ్మ అతన్ని ఇంటి తలుపు బయట కూడా వెళ్ళనివ్వలేదు. అతను ఇంట్లో ఉండి బయటి ప్రపంచాన్ని చూసేవాడు. అతని తల్లి అతన్ని బయటకు తీసుకెళ్లడానికి రెండు జేబులతో ఒక కోటు కుట్టింది. ఆ జేబులలో 100 కిలోల బరువైన వస్తువులు వేసింది. ఆమె బాలుడిని బయటకు తీసుకెళ్ళింది. కార్టూన్ చూడటానికి సబ్స్క్రైబ్ చేయండి.